హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడి తాండ్ర. మామిడి తాండ్ర అనగానే మనకి సమ్మరు అలాగే పండు మామిడికాయలు గుర్తుకొస్తాయి కదా. కానీ ఇది పండు మామిడికాయలతో చేసింది కాదండి, పచ్చి మామిడికాయలతో సేమ్ పండు మామిడికాయలతో వచ్చినట్లు తాండ్ర ఎలా చేసుకోవాలి అనేది కొన్ని టిప్స్తో మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూసారా, తాండ్ర మనం బయట కొనే పని లేదు, అలాగే పండు మామిడికాయలు వచ్చేదాకా కూడా ఆగే పని లేదు. ఇలా పచ్చి మామిడికాయలతో తాండ్ర అనేది చాలా రుచిగా టేస్టీగా ఇంట్లోనే చేసేయచ్చు. అది ఎలాగ ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. చూడండి, మామిడికాయలు వచ్చేసి పచ్చి మామిడికాయలు. మీరు ఏ మామిడికాయలైనా సరే తీసుకోవచ్చు. నేనైతే రసాలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తుడిచేసిన తర్వాత కొద్దిసేపు ఆరనిచ్చి పైన తొక్కు మొత్తం కూడా తీసేసుకుందాం. మనం పండు మామిడికాయలు వచ్చేదాకా కూడా ఆగే పని లేదండి. ఇలా పచ్చి మామిడికాయలతోనే మనం ఈ తాండ్ర అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ముక్కల కింద కట్ చేసుకొని ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసేద్దాం. ఇలా వేసేసి లైట్గా ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఇలా లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మనకి ముక్క మగ్గాలి కదండి, అందుకని కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను నేను. ఇలా యాడ్ చేసుకుని గరిటె పెట్టి ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు వదిలేసారంటే ముక్క మొత్తం కూడా ఇదిగోండి ఇలా మగ్గిపోతుంది. ఇలా ముక్కలు మగ్గిపోయిన తర్వాత గరిటె పెట్టి చక్కగా ఇలా ఎనిపితే చాలండి, మెత్తగా అయిపోతాయి చూడండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ ముక్కలు మొత్తాన్ని కూడా దింపేసి పక్కన పెట్టుకుందాం. వేరొక బౌల్ తీసుకొని ఇలా స్ట్రైనర్ ఉంటుంది కదా మన దగ్గర, మీ దగ్గర స్ట్రైనర్ లేకపోతే తీగంట అయినా తీసుకొని కొంచెం కొంచెంగా అందులో వేసుకుంటూ ఇలా గరిటెతో ఎనపండి. ఇలా ఎనపడం వల్ల మనకి మెత్తటి గుజ్జంతా కూడా ఈ స్ట్రైనర్ కిందకు వచ్చేసిద్ది. అలాగే పీసులు ఏమన్నా ఉంటే మనకి స్ట్రైనర్ లోపల ఉంటాయి అన్నమాట. ఇలా మొత్తం కూడా గుజ్జు అనేది తీసుకోవాలి. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను నేను మెత్తటి గుజ్జు. చూసారుగా, మెత్తటి గుజ్జు అంతా కూడా ఇలా కింద వైపుకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఈ గుజ్జు మొత్తాన్ని కూడా ప్లేట్లోకి వేసేయండి. ఇలా వేసేసి మరలా మిగిలిన ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా సేమ్ ఇప్పుడు ఎలా అయితే చేసామో సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా ముక్కలన్నిటినీ కూడా వేసుకొని గరిటెతో కొంచెం కొంచెంగా ఇలాగే అనపండి. మనకి మెత్తటి గుజ్జు అంతా కూడా ఇలా ప్లేట్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం మనం చేసుకున్న ఈ గుజ్జు మొత్తాన్ని కూడా ఇలాగే ఎనిపేసి ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా ప్లేట్లోకి తీసుకొని దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగో చూడండి, పీచు మొత్తం కూడా మనకి ఇలా స్ట్రైనర్లోకి వచ్చేసింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. దీంతో మనకు పని లేదు, పక్కన పెట్టేసి చూసారా ఈ గుజ్జు అనేది ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ గుజ్జుని కూడా పక్కన పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇందాక మనం ఏ కళాయిలో అయితే మనం కుక్ చేసుకున్నామో ఈ పేస్ట్ మొత్తాన్ని, అదే కళాయిలో ఈ పేస్ట్ మొత్తం కూడా వేసేయండి. ఇలా మామిడికాయ పేస్ట్ వేసేసి లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఇలా మామిడికాయ పేస్ట్ మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న 4 మామిడికాయలకు వచ్చేసి నేను కప్పు పంచదార వరకు వేసుకున్నాను. 10 మామిడికాయలని కూడా కట్ చేయలేదండి, 4 అంటే 4 మామిడికాయలతో మీకు చూపిస్తున్నాను నేను. ఈ 4 మామిడికాయలకి కూడా తీపి సరిపోయేటట్టు ఒక కప్పు వరకు షుగర్ అనేది వేసుకొని షుగర్ కరిగే వరకు కూడా ఇలా కలుపుకోండి. కలిపేసిన తర్వాత ఇందులో ఫుడ్ కలర్ వచ్చేసి నేను ఇలా ఎల్లో ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకున్నానండి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే ఇలా అయినా సరే చేసుకోవచ్చు, కలర్ అనేది మనకి ఎల్లో కలర్లోనే ఉంటుంది. ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం కూడా ఇలా కలిపేయండి. చూడండి, మనకి ఫ్యాన్కి ఈ గరిటెకి సెపరేట్ అయిపోతుంది అనమాట. పేస్ట్ అనేది చూసారు కదా, ఇలా సెపరేట్ అయ్యేదాకా కూడా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇదిగో చూసారు కదా, మనకి ఇలా పట్టుకుంటే గరిటె మీద నుంచి ఇలా జారుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఈ కారం మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేయండి. ఇలా కారం యాడ్ చేయడం వల్ల కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా బాగుంటుంది తాండ్ర అనేది. ఎప్పుడూ పెట్టే తాండ్రలు కాకుండా ఇలా ఈ పచ్చి మామిడికాయలతో ఈసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు మీరు తాండ్ర చేయాలి అన్నా కానీ ఇలా పచ్చి మామిడికాయలతో ప్రిపేర్ చేసేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇవ్వండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుందాం. వేరొక ప్లేట్ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ తాండ్ర మొత్తాన్ని కూడా ఇలా ప్లేట్లోకి వేసేయండి. ఇలా వేసేసి మొత్తం కూడా గరిటెతో ప్లేట్ అంతా కూడా మీకు ఎంత మందాన అయితే కావాలో అంత మందాన ఈ తాండ్రని ఇలా గుండ్రంగా తిప్పుకుంటూ ప్లేట్ని మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేయండి. ఇలా చేసేసి ఎండలో ఒక్కరోజు కనుక పెట్టారు అంటే, మీకు ఎండ గట్టిగా లేకపోతే 2 రోజులు ఆరపెట్టుకుంటే మనకి తాండ్ర అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. పచ్చి మామిడికాయలతో అప్పటికప్పుడు ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. పండు మామిడికాయలు వచ్చేదాకా చేసే పని లేదు. మీరు వీడియో మొత్తం చూస్తేనే మీకు తాండ్ర అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది అర్థమవుతుంది. ఇదిగోండి, నేను 2 రోజుల వరకు ఎండలో పెట్టిన తాండ్ర అన్నమాట. చూసారుగా, చేతితో పట్టుకుంటే మనకు తడి అనేది ఎక్కడా లేదు.
ఇప్పుడు ఒక చాకు తీసుకొని గుండ్రంగా చుట్టూ తిప్పుకుంటూ ఇలా అడ్జస్ట్ మొత్తాన్ని కూడా కట్ చేయండి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకొని మీకు గుండ్రంగా కావాలంటే గుండ్రంగా అయినా చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కల కింద తాండ్ర ముక్కల కింద కావాలంటే అలా అయినా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఎప్పుడూ కట్ చేసుకునే చిన్న చిన్న ముక్కల కింద కాకుండా ఈసారి మనం ఇలా ట్రై చేద్దామని నేను ఇలా గుండ్రంగా కట్ చేశాను అనమాట. చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, మనం ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి తాండ్ర చూసారా ఎంత బాగా వచ్చిందో. అసలు ఎక్కడ జిడ్డు జిడ్డుగా అంటుకోకుండా చాలా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ తాండ్రని ఇలా చుట్టేద్దాం. ఎందుకంటే నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. మొత్తం అన్నిటినీ కూడా నేను ఇలాగే చుట్టి ఒక ప్లేట్ సర్వ్ చేశాను. ఇంకా చూడండి, పానకు అంటుకోకుండా చక్కగా మనం ఇలా తీస్తే చక్కగా ఊడొస్తున్నాయి చూసారా ఎంత పలచగా ఉన్నాయో. చాలా బాగా వచ్చేయండి, అసలు నేను అనుకోలేదు, చాలా చక్కగా కుదిరాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. చూసారా ఎంత నీట్గా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. బయట అచ్చం మనం కొన్న తాండ్రలాగే ఉంది కదా. ఇంకా పండు మామిడికాయలతో అవసరం లేకుండా పచ్చి మామిడికాయలతోనే ఇలా చేసి పెట్టేయండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్ ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేసేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.